మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young rebel star Prabhas sensational director Prashanth Neel దర్శకత్వంలో చేస్తున్న భారీ యాక్షన్ థ్రిల్లర్ సలార్ సలా. ఈ సినిమా సెప్టెంబర్ లోనే రిలీజ్ కావాల్సి ఉండగా అది డిసెంబర్ కు వాయిదా వేశారు. మరి వాయిదాతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందారు. ఎట్టకేలకు రిలీజ్ డేట్ అయితే దగ్గర పడింది. రేపే ఈ movie గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. దీంతో గత వారం రోజులుగా ప్రమోషన్స్ లో మరింత స్పీడ్ పెంచేసి వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ కానున్న నేపథ్యంలో ప్రతి చోట చాలా గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారు. కాగా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే స్టార్ట్ అయిన విషయానికి తెలిసిందే. యుఎస్ లో ప్రీమియర్లలో యుఎస్ ప్రీమియర్ సలార్ హవా మామూలుగా లేదు. యుఎస్ లో Prabhas ఫ్యాన్స్ నెక్స్ట్ లెవెల్లో హంగామా చేస్తున్నారు. దీంతో ఈ movie జస్ట్ అడ్వాన్స్ సేల్స్ లోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే 2 మిలియన్ మార్క్ చేరువకు వచ్చేసింది. ఇప్పటి వరకు 1.81 మిలియన్ డాలర్ల మార్క్ క్రాస్ చేసి $2 మిలియన్ దిశగా దూసుకుపోతుంది. దీంతో భారీ ఓపెనింగ్స్ కొల్లగొట్టడం ఖాయం అనే చెప్పాలి. కాగా ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ గా నటిస్తుండగా హోంబలే వారు భారీ స్థాయిలో హాలీవుడ్ రేంజ్ లో సినిమాను నిర్మిస్తున్నారు. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించిన ఈ సినిమా డిసెంబర్ 22న గ్రాండ్ గా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. చూడాలి ఈ movie ఎలాంటి విజయం సాధిస్తుందో. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.